హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. రైట్ now అయితే నేను రాజమండ్రి స్టేషన్లో అయితే ఉన్నాను. సో నేను ఒక ఇంట్రెస్టింగ్ ట్రైన్ జర్నీ అయితే ఈరోజు చేయబోతున్నాను. అదేంత అనుకుంటున్నారా? సో అదే విశాఖపట్నం గుంటూరు SimhadriExpress. ఈ ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకి టెన్ ఫార్టీ ఎయిట్కి అయితే రావాలి. బట్ టైం అయితే టెన్ ఫిఫ్టీ సిక్స్ అయితే అయింది. సో ట్రైన్ అయితే కనుక లెవెన్ టెన్కి అయితే కనుక స్టేషన్ దగ్గరికి అయితే వచ్చింది.
From Visakhapatnam to Guntur, Simhadri Express is arriving shortly on platform number one. Thank you.
మనల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయే ట్రైన్ ఇంజిన్ వచ్చి వ్యాక్ సెవెన్ లోకోమోటివ్ కాజీపేట్. సో ప్రెజెంట్ అయితే మీరు చూస్తున్నారు కదా, సో ఇవన్నీ I C F coaches. So one ten కంటే తక్కువ స్పీడ్లో అయితే వెళ్తుంది ట్రైన్. ఈ ట్రైన్ స్పెషాలిటీ చాలామంది ఫ్యామిలీస్కి అయితే కనుక ఈ ట్రైన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఈ ట్రైను ఫ్యామిలీస్ జర్నీ చేస్తాకి చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటాయి. ప్లాట్ఫామ్ మీద నుంచి బండి కరెక్ట్గా రెండు నిమిషాల్లో అయితే తీసేసాడు. సో ప్రజెంట్ అయితే మనం రాజమండ్రిని అయితే కనుక క్రాస్ చేయబోతున్నాం. సో ఇప్పుడు మనం వెళ్ళే జర్నీ రూట్ వచ్చేసరికి మనకి హనుమాన్ జంక్షన్ సైడ్ అయితే కనుక వెళ్తున్నాం, నూజివీడు సైడు. సో మనకి రాజమండ్రి నుంచి టూ లైన్స్ అయితే ఉంటాయి. So via Bhimavaram, via Hanuman junction side. So మనమైతే హనుమాన్ జంక్షన్ వైపు అయితే కనుక వెళ్ళబోతున్నాము. ఈ ట్రైన్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ ట్రైన్కి ట్వంటీ జనరల్ బోగీస్ అయితే ఉంటాయి. టూ అయితే కనుక రిజర్వేషన్ సీటింగ్ అయితే ఉంటుంది, ఒకటైతే చైర్ కార్ అయితే ఉంటుంది. ఈ ట్రైన్లో ఇరవై బోగీలు జనరల్ బోగీలు అయితే ఉంటాయి. సో మనమైతే కనుక ప్రజెంట్ జనరల్ అయితే కనుక కూర్చున్నాము. సో ఈ ట్రైన్ స్పెషాలిటీ అది. ఇరవై జనరల్ బోగీలు అంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ ట్రైన్ అయితే కనుక ఎక్స్ప్రెస్ అని ఉంది కానీ యాక్చువల్గా పాసెంజర్ కింద లెక్కే. ఎందుకంటే ఇది అన్ని స్టాపులు లాగుద్ది. అండ్ రాజమండ్రి నుంచి విజయవాడ వరకు చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది వెళ్తానికి. Almost three and half to four hours అయితే టైం తీసుకుంటుంది. ఇదే స్పాన్లో వేరే ట్రైన్ అయితే కనుక ఇంకొంచెం ఫాస్ట్గా అయితే వెళ్ళిపోద్ది. అండ్ ఇది ఐసీఎఫ్ కోచెస్ మీద నడుస్తుంది కాబట్టి సో దీని మ్యాక్సిమం స్పీడు వన్ టెన్ కంటే తక్కువే ఉంటుంది. మ్యాక్సిమం ఇది ఎయిటీ నైంటీ అంతకంటే స్పీడ్ అయితే వెళ్ళదు. అండ్ దీనికి అన్ని స్టాప్లు అయితే ఉన్నాయి. నేను ఆ స్టాప్ డీటెయిల్స్ కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఈ ట్రైన్ ప్రజెంట్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి నిడదవోలు జంక్షన్లో అయితే ఆగుతుంది. సో నిడదవోలు తర్వాత మనకి ఏలూరు, ఏలూరు తర్వాత ఇంకా చాలా స్టాప్స్ అయితే ఉన్నాయి. మనం స్టాప్స్ వచ్చినప్పుడు ఆ డీటెయిల్స్ అయితే మనం మాట్లాడుకుందాం. సో ప్రెజెంట్ అయితే క్లైమేట్ చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. I mean ఇప్పుడు టైం యాక్చువల్లీ ఆల్మోస్ట్ లెవెన్ అయ్యింది, బట్ ఎండ అయితే లేదు ఎక్కువ. గ్రీనరీతో చాలా అంటే చాలా బాగుంది. మన ట్రైన్ ప్రెజెంట్ చాలా స్లోగా వెళ్తుంది. అప్రాక్సిమేట్లీ ఒక టెన్ కేఎంపిహెచ్ స్పీడ్లో అయితే వెళ్తుంది. ఎందుకో తెలీదు. I think present అయితే కనుక మనం మన ట్రైన్కి అంత ప్రయారిటీ లేదు కాబట్టి ఏదన్నా ఎదరొచ్చిన ట్రైన్లు కానీ వెనకాల వచ్చే ట్రైన్లకు కానీ మనమైతే లూప్లోకి అయితే వెళ్తాము. సో ఈ ట్రైన్ అయితే చాలా అంటే చాలా మెల్లగా వెళ్తుంది. అండ్ ఇంకోటి, ఈ ట్రైన్ మీద నుంచి విపరీతమైన నాయిస్ అయితే వస్తుంది. సో ఆ సౌండ్ ఏంటో నాకైతే తెలీదు, బట్ సౌండ్ అయితే కనుక విపరీతమైన నాయిస్ అయితే వస్తుంది. ఆ పైన ట్రాక్షన్ ఉంటుంది కదా, సో ట్రైన్కి అక్కడి నుంచి విపరీతమైన నాయిస్ అయితే కనుక మనకు వస్తుంది. సో రాజమండ్రిలో నాకు నచ్చే పాయింట్ ఇదే. రాజమండ్రి తర్వాత మనం గోదావరి అనే స్టేషన్ క్రాస్ అవుతాం. ఈ గ్యాప్లో మనకు ఒక కర్వ్ అయితే వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది అయితే ఆ కర్వ్ అయితే మాత్రం. చూస్తున్నారు కదా మీరు, బ్యూటిఫుల్ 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 అంతే. మనమైతే నెక్స్ట్ గోదావరి స్టేషన్ అయితే క్రాస్ చేయబోతున్నాము. సో దాని తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం మీకైతే ఐడియా ఉంది కదా, గోదావరి బ్రిడ్జ్. మన వెళ్ళబోయే బ్రిడ్జ్ వచ్చి పైన వెహికల్స్ వెళ్తే కింద మన ట్రైన్ వెళ్తుంది. So road cum railway bridge అంటారు. మనమైతే ఇప్పుడు దాన్ని అయితే క్రాస్ చేయబోతున్నాం. సో ఈ రాజమండ్రిలో స్పెషాలిటీ ఏంటో తెలియదు కానీ ఎప్పుడు వచ్చినా కానీ రాజమండ్రికి ఎప్పుడు ఏదో ఒక ఎనర్జీతోనే ఉంటాం కానీ నీరసం అయితే రాదు ట్రైన్ జర్నీ చేసేటప్పుడు. సో రాజమండ్రి స్పెషాలిటీ అది. సో ఎప్పుడు వచ్చినా కానీ అసలు ఇంట్రెస్ట్ అనేది తగ్గదు, ఎప్పటికప్పుడు ఇంట్రెస్ట్ అయితే పెరుగుతూనే ఉంటుంది. ఫుల్ క్రౌడెడ్ అయితే ఉంది ప్రజెంట్. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ రూట్లో మనకి రోడ్డు ట్రైను సో రెండు పక్క పక్కనే ఉంటాయి బ్రిడ్జ్ వరకు. అది చాలా సీనిక్గా ఉంటుంది. మనమైతే రోడ్ క్రమ్ రైల్వే బ్రిడ్జ్ మీదకైతే వచ్చేసాము. సో చాలా అంటే చాలా సీనిక్గా ఉంటుంది లొకేషన్ అయితే. దానికి తోడు ప్రెసెంట్ వాన అయితే పడింది. చాలా అంటే చాలా ప్లెజెంట్గా చాలా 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 బాగుంది లొకేషన్ అయితే. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఆల్రెడీ మెయింటెనెన్స్ వర్క్లు జరుగుతున్నాయి అనుకుంటా. సో ఎక్కడికక్కడ లెఫ్ట్ సైడ్ అయితే కనుక గ్యాంగ్ మ్యాన్స్ ఇంకా ట్రాక్స్ మీద వర్క్ చేసే వాళ్ళు అయితే కనుక చాలామంది కనిపించారు. సో ప్రెసెంట్ అయితే కనుక మనకి ఎంత టైం పడుతుందో కూడా మనం చెక్ చేద్దాం. మనం ఈ ట్రాక్ దాటి మనం బయటికి వెళ్తాకి ఎంత టైం పడుతుందో కూడా మనం చెక్ చేద్దాం ప్రెసెంట్. సో పక్క కిందేమో రైల్వే ట్రాక్, పైన ఏమో రోడ్వే, సైడ్ గోదావరి, నెక్స్ట్ లెవెల్ ఉంది. దానికి తోడు క్లైమేట్ కూడా చాలా అనుకూలించింది మామూలుగా ఈ టైంలో, అది కూడా రోహిణీ కార్తీ. సో ఈ టైంలో ఎండ అయితే అదిరిపోవాలి, బట్ మనకైతే వాన పడింది కదా, దానివల్ల అయితే కనుక మనకి ఈ ట్రైన్లో తట్టుకోగలుగుతున్నాము. లేంటి ఈ పాటికి చెవట్ల బట్టి అయిపోయేవాళ్ళం. సో నేను ఇక్కడ ఇంకోటి అబ్జర్వ్ చేశాను, లెఫ్ట్ సైడ్లో ఒక బోట్ ఉంది. ఆ బోట్లో చాలామంది ఇసుకేసుకుని తీసుకెళ్తున్నారు. అది దేనికో నాకైతే తెలియదు. సో మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ రాజమండ్రి పీపుల్ ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. మీరు అక్కడ చూస్తున్నారు కదా, కుర్రాళ్ళందరూ కలిసి అక్కడ దాంట్లో ఇసుకేసుకుని తీసుకెళ్తున్నారు. అది దేనికో నాకైతే తెలియదు. అంటే మేబీ ఇల్లు కట్టుకుంటాకేమో, మరి నాకైతే తెలియదు. మీరైతే కామెంట్ చేయండి. సో మీకైతే ప్రజెంట్ లోవర్ యాంగిల్ అయితే చూపిస్తాను. ట్రైన్ వెళ్తున్నప్పుడు మనం కింద చూస్తే ఎలా ఉంటుందో. మనమైతే బ్రిడ్జ్ని అయితే క్రాస్ చేసేసాము. సో మనకైతే ఎగ్జాక్ట్గా ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ అయితే టైం పట్టింది క్రాస్ చేయటానికి. సో ట్రైన్ డ్రైవర్ అయితే కనుక లోకో పైలట్ అయితే చాలా స్లోగా అయితే తోలుతున్నాడు. లోపల చూసారా ఎంత క్రౌడ్ ఉందో. ఆ ఎదరైతే ఉయ్యాలు కూడా కట్టేశారు చిన్నపిల్లల కోసం. చాలామంది అయితే ఉన్నారు వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళు. మ్యాక్సిమం వీళ్ళంతా విజయవాడలో అయితే కనుక దిగిపోతారు. చాలా వరకు విజయవాడలో అయితే ఖాళీ అయిపోద్ది. విజయవాడ నుంచి గుంటూరు ఖాళీగా వెళ్ళుద్ది ట్రైను. మనమైతే ప్రజెంట్ వన్ అవర్ డిలేతో నిడదవోలు జంక్షన్ అయితే వచ్చేసాము. సో ఇక్కడ క్రౌడ్ చూసారా, ఈ ట్రైన్కున్న క్రేజ్ అలాంటిది, మామూలుగా ఉండదు ఈ ట్రైన్తో. చూసారా ఎంత క్రేజో ట్రైన్కి, జనాలు తోసేసుకుంటున్నారు అంతే. జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. ఆ పెద్ద పెద్ద ప్యాకేజీలు కూడా వచ్చినాయి ఇవన్నీ తీసుకెళ్తాకి.
జనాలు అయితే చూడండి ఫుల్ ఉంది. మనమైతే రాజమండ్రిలో ఎక్కినప్పుడే మనకి ఓసారి ప్లేస్ అయితే దొరికింది. లేదంటే మనం కూడా చివరి వరకు నుంచునే వెళ్ళాలి. అయినా ఇరవై కంపార్ట్మెంట్లు ఉన్నాయి కానీ అన్నీ ఫుల్ అయిపోయినాయి. సో ఇక్కడ మేజర్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నట్టుంది నిడదవోలులో. ట్రైన్ అయితే ఐదు నిమిషాలు అయితే కనుక నిడదవోలు స్టేషన్ లాగింది. ఇక్కడైతే కనుక ఫుల్ అయిపోయారు జనాలంతా. మనకైతే కనుక ఇక్కడ ఫుడ్ ఆప్షన్ అయితే ఉండదు విజ వైజాగ్ నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు. సో ఇది మార్నింగ్ ట్రైన్ అండ్ ఇది అంతా జనరల్ బోగీస్ కాబట్టి మనకైతే కనుక ఫుడ్ ఆప్షనే ఉండదు. మీరు తెచ్చుకుందాం అనుకుంటే కనుక ఫుడ్ ప్యాక్ చేసుకుని తెచ్చేసుకుంటే సుఖం మీకు. మన ట్రైన్ అయితే కనుక మెల్లగా స్టార్ట్ అయింది. సో ఈ ట్రైన్ ఇందాక స్పీడ్ అయితే చెక్ చేశాను. ఈ ట్రైన్ అయితే కనుక ఎయిటీ కంటే అసలు స్పీడ్ అనేది వెళ్తలేదు. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే ఇది ఎక్స్ప్రెస్ అనే కంటే జనరల్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఏ ట్రైన్ వచ్చినా కానీ మన ట్రైన్ ఆపేస్తున్నారు. ఎయిదర్ గూడ్స్ అయినా కానీ నార్మల్ ట్రైన్ అయినా కానీ ఏ ట్రైన్ వచ్చినా కానీ దీనికి పెద్ద ప్రయారిటీ లేదనుకుంటా, లో ప్రయారిటీ ట్రైన్ అనుకుంటే ఇది. సో అందుకని ఇది ఎక్కడ పడితే అక్కడ ఆగిపోద్దండి. ఎండ స్టార్ట్ అయింది, నాకు చెమటలు పడుతున్నాయి ఓ పక్క. చల్లగానే ఉంది కానీ అదొక రకమైన మోగెండలాగా వేస్తుంది. ఎందుకంటే ఎండ ఎక్కువ కనిపించట్లేదు కానీ చెమటలు పట్టేస్తున్నాయి. ఇక్కడ మైనస్ ఏంటంటే వాటర్ బాటిల్ అమ్మేవాళ్ళు కూడా లేరు. వాటర్ తాగుతానికి కూడా ఆప్షన్ లేకుండా పోయింది నాకు. ఇందాక ట్రై చేశాను కానీ దొరకలేదు నాకు. మీరు చూస్తుంది అతిపెద్ద రైస్ గోడౌను, చూసారు ఎంత ఉందో, చాలా పెద్ద రైస్ గోడౌన్ ఇది. ఆ లారీ చూడండి ఎంత ఉందో ఆ గోడౌన్తో కంపేర్ చేస్తే, అంటే వీడియోలో కంపేర్ చేస్తే మీకు అలా చెప్పాను. చాలా పెద్ద గోడౌను. నిడదవోలు తర్వాత మనం నెక్స్ట్ వెళ్ళి ఆగే ప్లేస్ వచ్చి తాడేపల్లిగూడెం. సో తాడేపల్లిగూడెంలో టూ మినిట్స్ స్టాప్ అయితే ఉంది. సో మనమైతే తాడేపల్లిగూడెంలో కలుద్దాం. స్పీడ్ అయితే మాత్రం అస్సలు వెళ్ళట్లేదు, స్లోగా తీసుకెళ్తున్నాడు. స్టేషన్ వచ్చినట్టుంది. ట్రైన్ అయితే ఫుల్ క్రౌడెడ్గా ఉంది, అందుకని నేను అటే పక్క చూపించలేదు. మనమైతే ప్రజెంట్ తాడేపల్లిగూడెం అయితే వచ్చాము. సో ట్రైన్ అయితే టూ మినిట్స్ స్టాప్ ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ అయితే భీమడోల్ అనే ప్లేస్కి అయితే వెళ్తాము. భీమడోల్ దేనికి ఫేమస్ తెలుసు కదా. సో ద్వారకా తిరుమల అని ఒక ప్లేస్ ఉంటుంది, చిన్న తిరుపతి అని కూడా అంటారు. సో ఆ ప్లేస్కి వెళ్ళాలన్న వాళ్ళందరూ భీమడోల్ దగ్గర దిగి ఇక్కడ నుంచి మనకి బస్సులు ఆటోలు అవైలబుల్ ఉంటాయి. సో అక్కడికైతే వెళ్తారు. వెంకటేశ్వర స్వామి గుడి ఫేమస్ అక్కడ.
మాటల్లోనే భీమడోలు అయితే వచ్చేసాం మనం. ఇక్కడైతే వన్ మినిట్ స్టాప్ అయితే ఉంది. క్రౌడ్ అయితే చూస్తున్నాను, ప్లాట్ఫామ్ చాలా పెద్దగా ఉంది. క్రౌడ్ అయితే కనిపిస్తున్నారు దూరం నుంచి. ఒకసారి మనమైతే చెక్ చేద్దాం ఎంతమంది ఉన్నారో ఏంటో. క్రౌడ్ బాగానే ఉన్నారు, క్రౌడ్ ఉండరు అనుకున్నాను కానీ బాగానే ఉన్నారు. దిగేవాళ్ళు ఎక్కేవాళ్ళు ఇక్కడ తిరుపతి గుడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఇది పట్టుకొని విజయవాడ అయితే వెళ్తారు. అయ్యో బాబోయ్, ఆ క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో, దిగనిచ్చేటట్లేరు. ఆ బ్యాగులు వాళ్ళ క్రౌడ్ అసలు మామూలుగా లేదు జనాలు అయితే. సో దిగే గ్యాప్ ఉంటుందో లేంటే కనుక తోసేసుకుంటారో చూద్దాం. ప్రజెంట్ అసలు ఆగట్లేదు, దూసుకుంటూ వచ్చేస్తున్నారు, దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు అంతే. ఫుల్ క్రౌడ్, ట్రైన్ అంతా నిండిపోయింది. వీడియో తీస్తాక ఆప్షన్ కూడా లేదు, ఎందుకంటే నా సీట్లో నలుగురు ఫిల్ అయిపోయారు. సో వీడియో అయితే తీస్తాం కుదరలేదు. చూసారు ఎంతమంది ఎక్కుతున్నారు, ఫుల్గా ఎక్కేశారు జనాలు. ఇంకా మామూలుగా ఉండదు జర్నీ. మనమైతే ప్రజెంట్ భీమడోల్ నుంచి అయితే బయలుదేరిపోయాం. ట్రైన్ అయితే ప్రజెంట్ వన్ అవర్ డిలే అయితే నడుస్తుంది. సో ఇది ఏమన్నా కవర్ చేస్తా లేదంటే వన్ అవర్ డిలే ఉంటుందో మనకైతే తెలియదు. ఇక్కడ ఈ రూట్లో సో మనం విజయవాడ నుంచి టూ రూట్స్ ఉన్నాయని చెప్పాను కదా. మనం వచ్చిందేమో ప్రజెంట్ ఇప్పుడు వెళ్ళేదేమో తాడేపల్లిగూడెం మీదుగా, కానీ ఇంకో రూట్ ఉంటుంది. సో అటు సైడ్ అయితే కనుక ట్రైన్స్ ఎక్కువైతే కనిపించలేదు, గూడ్స్. అక్కడ ఓన్లీ రన్నింగ్ ట్రైన్సే కనిపించింది, ప్యాసింజర్ ట్రైన్స్, ఎక్స్ప్రెస్ ఇవే కనిపించింది, సూపర్ ఫాస్ట్. ఇటు సైడ్ చూస్తే అన్ని గూడ్సే ఉన్నాయి. మరి ఎందుకని ఈ రూట్ వాడతారో వాడరో నాకైతే ఐడియా లేదు. నేను తర్వాత చెక్ చేశాను, చాలా వరకు సూపర్ ఫాస్ట్ వైజాగ్ వెళ్ళే అన్నీ అటు సైడ్ నుంచి వెళ్తున్నాయి, మన గుడివాడ సైడు. ఆ మొక్కల్ని ఏమంటారో నాకు తెలియదు, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నా ఎదురుగుండా చేయి పెట్టాడు చూసారా, అతను సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు, చిన్న పిల్లోడు. నేను వీడియోలు తీస్తాను చూసి వీడియో స్టార్ట్ చేసిన ప్రతిసారి చెయ్యి అడ్డం పెట్ట, తలకే పెట్ట. మీరు చూడండి ఎంత ఇసుకెత్తున్నాడంటే మనమేమో ఏం అనలేము, మనోడికేమో ఇంట్రెస్ట్. ఓ అడుగుతున్నాడు యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటని. మనకే సరిగ్గా ఏం రాదు, వీడు మనల్ని అడుగుతున్నాడు సెవెంత్ క్లాస్ వాడు. సో వీడికి స్కోప్ ఉంది కాబట్టి ఏదో చూడండి. అసలు నేను ఎంత వీడియో తీసినా కానీ ఆ చెయ్యి మాత్రం తీయట్లేదు. మాటల్లోనే మనం ఏలూరు స్టేషన్కి అయితే వచ్చాము. మనకు రైట్ సైడ్ అయితే ప్లాట్ఫామ్ ఇచ్చారు, కానీ మనకైతే కనుక ఇటు లోపల క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల లెగిస్తే ఇంకోళ్ళు వచ్చి కూర్చుని పోతున్నారు. అందుకని చెప్పి నేను లెగవకుండా స్టేషన్ వచ్చినప్పుడు ఇలా కిటికీలో నుంచి వీడియో తీసి చెప్తున్నాను. సో మనమైతే ప్రజెంట్ ఏలూరు స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ వన్ మినిట్ స్టాప్ అయితే ఉంది మనకి. సో ఇక్కడ నుంచి మనమైతే వన్ మినిట్లో అయితే బయలుదేరుతాం.
ఇది ఏలూరు స్టేషను. అక్కడి నుంచి తీద్దామని ట్రై చేశాను, ఎందుకంటే మొత్తం క్రౌడ్, ఫుల్గా క్రౌడ్ ఉంది. అక్కడ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, క్రౌడ్ ఎక్కువ మంది ఉన్నారు, నాకు దాటుకుని వెళ్తాం కుదరట్లేదు, అందుకని వీడియో తీశాను. సో ప్రెజెంట్ అయితే మీకు ఎదరు కనిపిస్తుందంతా ఏలూరు స్టేషను. మనమైతే ఏలూరు నుంచి బయలుదేరిపోయాం ఆన్ టైంలో. ప్రెజెంట్ అయితే వన్ అవర్ డిలే అయితే ఉంది. సో మీకు కనిపిస్తుంది కదా ఏలూరు, బై బాయ్ ఏలూరు. ఏలూరు తర్వాత జస్ట్ వన్ కిలోమీటర్ అవతల ఇంకో స్టేషన్ ఉంటుంది, పవర్పేట అని. అక్కడ కూడా మన ట్రైన్ ఎందుకో స్టాప్ అయితే ఇచ్చారు. మనం మాట్లాడుకునే గ్యాప్లోనే ఆ ప్లేస్కి అయితే మనం వెళ్ళిపోతాం, పవర్పేట అనే ప్లేస్కి. చూసారా ఎంత క్రౌడ్ ఉందో. సో పవర్పేట ఏలూరు పక్క పక్కనే ఉంటాయి, జస్ట్ వన్ కిలోమీటర్ దూరం. బట్ దానికి దీనికి రెండింటికి స్టాప్లు ఇచ్చారు, ఎందుకు అనుకున్నాను. క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో, మామూలుగా లేదు క్రౌడ్ అయితే. ప్రజెంట్ ఎదరు చూసారా, ఇరవై జనరల్ బోగీలు అవటం వల్ల ఎక్కడైనా కూర్చోవచ్చు. Welcome to Powerpet. మనకైతే ఇక్కడ టూ మినిట్స్ స్టాప్ అయితే ఉంది. మనమైతే ప్రజెంట్ ఆన్ టైంలో అయితే కనుక పవర్పేట్ని క్రాస్ చేసేస్తున్నాము. సో నెక్స్ట్ మన స్టేషన్ వచ్చి నూజివీడు. ఇది వేసవకాలం. నూజివీడు దేనికి ఫేమస్ మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. నూజివీడు వేసవికాలం రెండింటి కాంబినేషన్లో ఒక ఐటెం అయితే అక్కడ దొరుకుద్ది. వరల్డ్ వైడ్గా అవైతే కనుక ట్రాన్స్పోర్ట్ అవుతాయి. ఇది హింట్, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది నూజివీడు దేనికి ఫేమస్. మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మనమైతే నెక్స్ట్ నూజివీడు అయితే వెళ్ళబోతున్నాం. వ్యూస్ అయితే బాగానే ఉన్నాయి, బట్ ఎండ ఎక్కువ అవటం వల్ల సో అంత గ్రీనరీ అయితే కనిపించట్లేదు. మార్నింగ్ అయితే వాన పడింది, బట్ ఇప్పుడైతే కనుక ఎండకి మొత్తం ఆవిరైపోయింది. ఈ ఊరి పేరు ఏమంటారో నాకైతే తెలియదు, మీరైతే కామెంట్ చేసేయండి ఏం ఊరి పేరు ఇది, నాకైతే నోరు తిరగట్లేదు. Welcome to Nuzvid. So నూజివీడులో కూడా మనకి వన్ మినిట్ స్టాప్ అయితే ఉంది. సో నూజివీడులో మనకి వన్ మినిట్ ఆగి వెంటనే ట్రైన్ అయితే బయలుదేరిపోతుంది. నెక్స్ట్ ప్లేస్ వచ్చి విజయవాడ. సో మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది విజయవాడకి.
మీరు చూస్తున్న ప్లేస్ వచ్చి Vijayawada north cabin. So present అయితే మనం అక్కడ ఉన్నాము. ట్రైన్ అయితే స్లోగా వెళ్తుంది. నేను వేర్ is my train యాప్లో చెక్ చేశాను. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అయితే ఇచ్చారు. అతను చూసి అలా దిగేశాడు ట్రైను స్లో మోషన్లో, I mean స్లోగా. మనకైతే ప్రజెంట్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అయితే ఇచ్చారు. మనమైతే అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూసేదంతా నార్త్ క్యాబినే విజయవాడ. ఇక్కడికి వచ్చిన తర్వాత loco pilot five kilometre per hour స్పీడ్కి అయితే తీసుకొచ్చాడు. దీనికంటే దిగి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, అంత మెల్లగా అయితే తీసుకొచ్చాడు ట్రైన్ని. మనల్ని అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే దింపబోతున్నారు. Welcome to Vijayawada junction. మనమైతే ప్రజెంట్ విజయవాడ జంక్షన్లో అయితే ఉన్నాము. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకైతే మన ట్రైన్ అయితే వచ్చి ఆగింది, SimhadriExpress. సో ఇది వైజాగ్ నుంచి గుంటూరు వరకు అయితే వెళ్తుంది. ఇందులో క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు. Ninety nine point nine percent ఇక్కడే దిగేస్తారు జనాలు. గుంటూరు వరకు అయితే కనుక ఎవ్వరు వెళ్ళరు. మ్యాక్స్ టు మ్యాక్స్ నాకు తెలిసి మా కంపార్ట్మెంట్ మొత్తం విజయవాడలో ఉన్నారు. వైజాగ్ నుంచి విజయవాడకి ఫ్యామిలీస్కి మంచి ట్రాన్స్పోర్ట్ ఇది. సో ఇందులో ఫ్యామిలీస్ అయితే చాలామంది అయితే ఉన్నారు. అండ్ దీనికి స్టాప్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇది ఐసీఎఫ్ కోచ్ కదా, చాలా స్లోగా అయితే వెళ్తుంది. మీరు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఎక్కితే కనుక ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అయితే దింపుద్ది. అంత స్లోగా వెళ్తుంది ఈ ట్రైన్. మనమైతే ఇంకొన్ని క్షణాల్లో దిగబోతున్నాం. ఇప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపించేది రాజమండ్రిది. బట్ మాకు యాక్చువల్గా ఏమైందంటే వీడియో అయితే తీసే గ్యాప్లో ఛార్జింగ్ అయితే అయిపోయింది. అందుకని రాజమండ్రి వీడియో అయితే పెట్టి ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో అయితే ఇక్కడికే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.